రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటి బుధవారం నాటి ద్వాదశి రాశిఫలాలు. మేషరాశి. మేషరాశి వారు ఈరోజు మనసులోని మాటను నిజాయితీగా చెప్పడం మానసిక ప్రశాంతతకు దారితీస్తుంది. వృత్తిపరంగా ఫలితాలు మారవచ్చు. పట్టుదల చాలా అవసరం. మేషరాశి వారు ఈరోజు బిల్వాష్టకాన్ని పఠిస్తే మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు పనిలో అత్యంత ఉత్సాహం ఉంటుంది. కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. అలాగే ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారు చంద్రశేఖర అష్టకాన్ని పఠిస్తే ఈరోజు మరింత శుభం కలుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారు పనుల్లో విజయం సాధిస్తారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త అవసరం. మిథున రాశి వారికి ఈరోజు మరింత శుభం కలగడానికి శివ పంచాక్షరి నామాన్ని జపిస్తే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గజకేసరి యోగం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కర్కాటక రాశి వారు ఈరోజు మరింత శుభం కలగడానికి నవదుర్గాస్తుతిని పఠిస్తే మంచిది. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆస్తి లావాదేవీలలో విజయాన్ని సాధించే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారికి ఈరోజు మరింత శుభం కలగడానికి రాజరాజేశ్వరి అష్టకాన్ని పఠిస్తే మంచిది. కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు కార్యాలయంలో పై అధికారులతో మీ అవసరాల గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. అలాగే మీ సహ ఉద్యోగుల మద్దతు మీకు లభిస్తుంది. కన్యారాశి వారికి ఈరోజు మరింత శుభం కలగడానికి శ్రీ దుర్గాష్టకాన్ని పఠిస్తే మంచిది. తులారాశి. తులారాశి వారు ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. ఉద్యోగం లేని వారికి విదేశీ అవకాశాలు వచ్చే సూచనలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి ఈరోజు మరింత శుభం కలగడానికి శ్రీ భ్రమరాంబిక అష్టకాన్ని పఠిస్తే మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఈరోజు మరింత పట్టుదలతో పనులను పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఈరోజు మరింత శుభం కలగడానికి దేవి స్తుతిని పఠిస్తే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు ఈరోజు వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి ఉంటుంది. తెలివితేటలతో సమస్యలను అధిగమిస్తారు. ధనుస్సు రాశి వారికి ఈరోజు మరింత శుభం కలగడానికి బాలాస్తుతిని పఠిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారు ఆదిత్య మంగళయోగం ప్రభావంతో కెరీర్ పరంగా పురోగతిని సాధిస్తారు. మాట విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరముంది. మకర రాశి వారికి ఈరోజు మరింత శుభం కలగడానికి నవరత్న మాలిక స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు పుట్టినరోజు అయితే బాధ్యతాయుతమైన పనుల్లో రాణిస్తారు. పనుల్లో ముందు చూపుతో వ్యవహరించాలి. కుంభరాశి వారికి ఈరోజు మరింత మేలు కలగడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. మీనరాశి. మీనరాశి వారు సహనంతో వ్యవహరించడం వల్ల కొత్త అవకాశాలు వస్తాయి. బుధాదిత్య యోగం వల్ల ఆర్థిక సమస్యలు తొలగి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీనరాశి వారికి ఈరోజు మరింత శుభం కలగడానికి లింగాష్టకాన్ని పఠిస్తే మంచిది.